ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈ 2024 సంవత్సరంలో వినాయక చవితి పండుగని ఎప్పుడు ఏ సమయంలో జరుపుకోవాలి అనే సందేహము ప్రతి ఒక్కరిలో ఏర్పడింది. భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి రోజున వినాయక చవితి పండుగని నిర్వహించుకుంటాము. ఈ సంవత్సరము వినాయక చవితిని జరుపుకునే చవితి తిథి అనేది 2 రోజులు వచ్చిందండి. కనుక పంచాంగం ప్రకారం మనము వినాయక చవితి పండుగని ఎప్పుడు జరుపుకోవాలో తెలుసుకుందాం. వినాయక చవితి రోజున వినాయక ప్రతిమని ఏ సమయంలో ప్రతిష్ఠించుకోవాలి, పూజా సమయాలు ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. చవితి తిథి అనేది 2 రోజులు వచ్చింది కదా, మరి చవితి చంద్రుడిని ఏ రోజు చూడకూడదు, ఒకవేళ పొరపాటున చూస్తే ఏం చెయ్యాలి, ఇలాంటి సందేహాల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. మన హిందువుల పండుగలలో ఎంతో విశిష్టమైనది, ప్రధానమైనది వినాయక చవితి. ఆది పూజ్యుణ్ణి పూజించే పండుగ వినాయక చవితి. సకల కార్యాలలో ప్రథమంగా పూజలందుకునే దేవుడు వినాయకుడు. ఏ పూజ చేసినా తొలుత ఆ విఘ్నేశ్వరుడికే పూజ చేస్తాం. మనం తలపెట్టిన ప్రతి కార్యము ఎలాంటి విఘ్నము లేకుండా విజయవంతంగా జరగాలని తొలుత ఆ గణనాథుడికే పూజలు చేస్తాము. వినాయక చవితి ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలో శుక్లపక్షంలో 4వ రోజు చవితి తిథి రోజున వస్తుంది. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన ఆ గణనాథుడు పుట్టిన రోజునే వినాయక చవితి పండుగగా జరుపుకుంటారు. ఈ రోజునే వినాయకుడు పుట్టాడని, అలాగే ఈ రోజునే వినాయకుడు గణాధ్యక్షుడిగా గణాధిపత్యాన్ని పొందిన రోజుగా పురాణాలలో చెప్పబడింది. దీనిని అనుసరించే భాద్రపద శుక్ల పక్షం చవితి రోజునే వినాయక చవితి పండుగగా జరుపుకుంటారు. ఈ రోజున గణనాథుడిని అంగరంగ వైభవంగా పూజిస్తారు. ప్రతి నెలలో వచ్చే 2 చతుర్థి తిథులు కూడా వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనవి. ఈ రోజున ఉపవాసం ఉండి వినాయకుడికి పూజ చేయటం వలన మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కృష్ణపక్షంలో వచ్చే చతుర్థిని సంకష్టహార చతుర్థి అని, శుక్లపక్షంలో వచ్చే చతుర్థిని వినాయక చతుర్థి అని అంటారు. అయితే ఈ సంవత్సరము 2024 సంవత్సరం వినాయక చవితి ఎప్పుడు ఏ తేదీ వచ్చిందో తెలుసుకుందాం. దానికంటే ముందుగా చవితి తిథి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందామండి. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం. చవితి తిథి ప్రారంభం 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల 6వ తేదీ శుక్రవారము పగలు 11 గంటల 55 నిమిషములకు ప్రారంభమై 2024 సంవత్సరం సెప్టెంబరు 7వ తేదీ శనివారము మధ్యాహ్నము 1:52 వరకు చవితి తిథి ఉంటుందండి.
మనము అన్ని పండుగలు సూర్యోదయానికి ఏ తిథి ఉంటుందో ఆ తిథిని లెక్కలోకి తీసుకొని ఆ రోజున ఆ పండుగను జరుపుకుంటాము. అయితే వినాయక చవితి మాత్రం మధ్యాహ్న సమయంలో చవితి తిథి ఉన్నప్పుడు మాత్రమే వినాయక చవితి పండుగను జరుపుకుంటాం. మధ్యాహ్న సమయంలో చవితి తిథి ఉన్నప్పుడు మాత్రమే వినాయక చవితి పండుగ జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. మరి మధ్యాహ్న సమయంలో చవితి తిథి ఉన్న రోజు 2024 సంవత్సరం సెప్టెంబరు నెల 7వ తేదీ శనివారం కాబట్టి ఈ రోజునే మనము వినాయక చవితి పండుగను జరుపుకోవాలి. ఈ రోజున నక్షత్రము చిత్తా నక్షత్రము పగలు 10:25 వరకు ఉంది. తదుపరి స్వాతి నక్షత్రం అండి. అలాగే ఈ రోజున వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకొని పూజ చేసుకోవటానికి శుభ సమయాలు 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల 7వ తేదీ శనివారము ఉదయము 10:30 నుండి మధ్యాహ్నము 1 గంట లోపు ఎప్పుడైనా విగ్రహాన్ని తెచ్చుకొని ప్రతిష్ఠించుకొని పూజ చేసుకోవచ్చండి. సాయంత్రము పునః పూజ చేసుకోవటానికి పునః పూజా సమయాలు సాయంత్రం 6:22 నుండి సాయంత్రం 7 గంటల లోపు శుభ సమయం ఉందండి. ఈ సమయంలో పూజ చేసుకోవాలి. సాయంత్రం పూట విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని పూజ చేసుకోకండి. ప్రొద్దున్నే విగ్రహాన్ని తెచ్చుకొని మధ్యాహ్నం లోపు ప్రతిష్ఠించుకొని పూజ చేసుకోండి. ఎందుకంటే ఆ రోజు మధ్యాహ్నానికి మనకి చవితి తిథి అనేది వెళ్ళిపోతుంది. అందుకని సాయంత్రము ప్రతిష్ఠించుకొని పూజ చేసుకుంటే ప్రయోజనం ఉండదు. కాబట్టి సాయంత్రము పునః పూజ మాత్రమే చేసుకోండి. అంటే ప్రొద్దున విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని సాయంత్రం దీపారాధన చేసుకోండి. చవితి చంద్రుణ్ణి చూడకూడని రోజు 2024 సంవత్సరం సెప్టెంబరు 6వ తేదీ శుక్రవారము. ఈ రోజున చూడకూడదండి. ఒకవేళ పొరపాటున చూస్తే ఏం చెయ్యాలి అనంటే మనము మరుసటి రోజు పూజ చేసుకొని శ్రద్ధగా కథ విని కథ అక్షంతాలు తలపై వేసుకోవాలి. అలాగే విఘ్నేశ్వరుడి ముందు మనము గుంజీలు తీయాలండి. 3, 5, 7, 11 ఇలా శక్తి కొలది గుంజీలు తీస్తే ఆ స్వామివారు ఎంతో సంతోషిస్తారు. మనకున్న నీలాప నిందలన్నీ కూడా తొలగింపజేస్తారు. ఈ రోజు నుంచే గణపతి నవరాత్రులు ప్రారంభమవుతాయండి. ఈ రోజు నుంచే ఆ గణపతికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసి 10వ రోజున నిమజ్జనం చేస్తారు. అలాగే ఇంట్లో కూడా వినాయకుడి ప్రతిమని ప్రతిష్ఠించుకొని పూజ చేసేవారు వారి వీలుని బట్టి ఒక్క రోజు కానీ, 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, 9 రోజులు కానీ, 11 రోజులు కానీ, 13 రోజులు కానీ ఇలా ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు బేసి సంఖ్యలో పూజ చేసి నిమజ్జనం చేసుకోవాలి. వినాయక చవితి పూజలో తప్పకుండా మట్టి వినాయకుడిని పూజించాలి. అలాగే తప్పనిసరిగా 21 పత్రాలతో పూజ చేసుకోవాలి. మట్టి వినాయకుడిని పెట్టుకొని పూజ చేయటం, అలాగే 21 పత్రాలతో పూజ చేయటం చాలా శ్రేష్టం. అలాగే ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు, పాల తాలికలు, చలిమిడి, వడపప్పు, పానకము, పళ్ళు, శనగలు, వెలక్కాయలు, మొక్కజొన్న పొత్తులు ఇలాంటి ప్రసాదాలు నివేదన చెయ్యాలి.
ఈ రోజున ఆ గణనాథుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి, నీలాప నిందలన్నీ తొలగిపోతాయి, తలపెట్టిన కార్యంలో విజయము తప్పకుండా లభిస్తుంది అని మన పెద్దలు చెప్తున్నారు. తప్పకుండా ఈరోజు ఆ విఘ్నేశ్వరుని పూజించండి, సకల కార్యాలలో విజయం పొందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడితే, నచ్చింది అని అనుకుంటే తప్పకుండా Like చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే ఆధ్యాత్మిక వీడియోలను మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. మా వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా Like చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.